కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని దేవుగూడ ఉషేగాం గ్రామంలో గత 5 రోజులుగా ఆదివాసీ గిరిజన తెగలోని నాగిబీడే మోస్రం వంశీయుల యొక్క కొత్త కోడళ్ల బెట్టింగ్ పూజ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మన రాష్ట్రంతో పాటు మహారాష్ట్ర నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో మొత్తం 107 కోడళ్లు పాల్గొన్నారు. వీరితో పాటు మేశ్రం వంశీయుల యొక్క ఆడపడుచులు, అత్తమ్మలు, పిల్లలు అందరూ పాల్గొన్నారు. అందరికీ భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సంవత్సరం పూజ బేటింగ్ కార్యక్రమంలో ఐటీడీఏ ఉట్నూరు జిల్లా బాలికల అభివృద్ధి అధికారిని జీసీడీఓ మోస్రం ఛాయ లక్ష్మీకాంత్ వివిధ పూజ కార్యక్రమాలలో పాల్గొని అందరితో కలిసి డ్యాన్స్ నృత్యం చేశారు. ఇక ఈ కార్యక్రమంలో గ్రామ పటేల్ మరియు కటోడా సర్పంచ్లు పాల్గొన్నారు.
ఆసిఫాబాద్ కుమురం భీం జిల్లాలోని జైనూర్ మండలంలో ఉసేగాం దేవుగూడ గ్రామం యందు మా గిరిజన తెగలోని నాగబీడే వంశం యొక్క కొత్త కోడళ్ళ బేటింగ్ కార్యక్రమంలో భాగంగా పెర్సా పేన్ బేటింగ్ పూజా కార్యక్రమం 5 రోజులుగా జరుగుతున్నది. ఈ పూజా కార్యక్రమంలో మెస్రం వంశం కోడళ్ళు అందరూ దేవునికి బేటింగ్ పూజ అయితేనే మేమందరం కూడా వేరే దేవుళ్ళను కూడా చూడగలుగుతాము, లేదా మేము చూడలేము. కావున కోడళ్ళు అయిన మేము మే నెలలో మండు టెండల్లో ఎండ కూడా లెక్క చేయకుండా ఉపవాసాలు ఉంటూ పూజలో పాల్గొంటాము. మన రాష్ట్రమే కాకుండా మహారాష్ట్ర నుండి కూడా కోడళ్ళు పెద్ద సంఖ్యలో వస్తారు. ఈ సంవత్సరం మొత్తం 107 మంది బేటింగ్లో పాల్గొనడం జరిగింది.